Hi, this is Priya. Welcome to E Vartha NEWS. ప్రభుత్వం అమలుపరిచిన భూముల రీసర్వేలో రైతులకు సంబంధించి భూ సమస్యలు ఉంటే గ్రామ స్థాయిలోనే పరిష్కరించుకోవాలి అని తహసీల్దార్ దేవేందర్ నాయక్ తెలిపారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలోని పెడబల్లి, వంకమద్ది గ్రామ పంచాయతీలలో రీసర్వే భూములపై శుక్రవారం తహసీల్దార్ దేవేందర్ నాయక్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వంకమద్ది గ్రామంలో సర్వేలతో రీసర్వే భూములకు సంబంధించి ర్యాలీ ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ వంకమద్దిలో మాట్లాడుతూ వందేళ్లుగా భూ సమస్యలతో సతమతమవుతున్న రైతులకు రీసర్వేలు కదా సదావకాశం ప్రభుత్వం కల్పించిందన్నారు. మొదటగా గ్రామంలో రీసర్వేలో రైతులకు సులభంగా వారి భూములకు సంబంధించి హద్దులు చూపినట్లయితే వెంటనే పరిష్కారం అవుతాయన్నారు. అందులో భాగంగా గ్రామ కంఠం సర్వే చేస్తున్నట్లు వివరించారు. ఈ సర్వేలో సర్వే ఏడీ, సర్వేయర్లు తదితరులు పాల్గొన్నారు.
ఎవరికన్నా ఐడియా ఉందా రీసర్వే అంటే? మన గ్రామం భూ రీసర్వే దాదాపు పంతొమ్మిది వందల పంతొమ్మిది కుంట మండలం వంకమద్ది గ్రామం.
నువ్వు అట్లా తమ్ముడు కొంచెం అటు.
పైకి తల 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 అలా కనపడదు సార్. అదే నీకు సంబంధించిన ఆధారు, నీ passbook, one B, bank account details అన్నీ నీకు మ్యాప్ చేస్తారు నీ ఖాతాకి. నీకు సరిహద్దులు కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే అవి కూడా కొలతలేసి చూపిస్తారు మన వాళ్ళు. ప్రతి రోజు ఏమన్నా నీ భూమి ఎవరైనా ఎక్కించుకుంటే గతంలో అయితే మనం మనం క్యాన్సిలేషన్ రాయాలి.
సేవ్ కొట్టాలా?
ఇప్పుడు అట్లా లేకుండా మనకు మేడం ఉంది, మీ రీసర్వే సంబంధించిన మేడం హెడ్, ఆమె దగ్గర మీరు అప్పీల్ ఫైల్ చేస్తే మేడమే ఇద్దరు బోత్ పార్టీస్ మీకు మీ ఆపోజిట్ వాళ్ళు పిలిపించడము, గ్రామ స్థాయిలోనే మీ సమస్య తీరిపోతుంది. ఎంఆర్ఓ ఆఫీస్ కూడా రావాలి. కాబట్టి అట్లా మనకు దీంట్లో మంచి వంద సంవత్సరాల తర్వాత రీసర్వే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. దీంట్లో ఏమున్నాయంటే ఫస్ట్ మొదటగా మనకు గ్రామ సరిహద్దు కొలుస్తారు. ఈ విలేజ్ సంబంధించిన వంకమద్ది గ్రామ సరిహద్దు అది కొలుస్తారు. దాని తర్వాత గవర్నమెంట్ ల్యాండ్లు కొలుస్తారు. దాని తర్వాత ప్రతి ఒక్క రైతుకు సంబంధించిన పట్టా భూములు. పట్టా భూములు అంటే నీకు ఐదు ఎకరాలు ఉంటుంది, నీకు నోటీస్ ఇస్తారు. ఆ రోజు నీ రికార్డు తీసుకొని నీ భూమిలో నువ్వు ఉండిపోవాలి. మొదటి.